ముద్రగడ పద్మనాభం కాపు నాయకులకి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన కీలక నేతలకి పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముద్రగడ పద్మనాభం అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. అయితే ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి సంబంధించి ముద్రగడ ప్లేస్ ఎవరు రీప్లేస్ చేయబోతున్నారు అనేది పూర్తిగా ఆయన ఇప్పుడు వైసీపీ నాయకుడిగా మారిపోయారు. ఆ వైసీపీకి సంబంధించి ఆయన కీలక బాధ్యతలు కూడా తీసుకున్నారు. అయితే ఒకప్పుడు ముద్రగడను వ్యతిరేకించిన వారు కూడా ఆయన ఉద్యమ స్ఫూర్తిని అయితే తప్పుపట్టరు. వ్యక్తిగతంగా ఆయనపై ఇతర కారణాలు చూపించిన కాపు ఉద్యమం విషయంలో వారిని చైతన్యం చేయడంలో ముద్రగడకు మంచి మార్కులే వచ్చాయి. ఆయన చెప్పినట్టు కాపు ఉద్యమంలో అందరూ ఓడిపోయారు. కానీ కాపులు ఓడిపోయారా ఓడిపోతున్నారా అనేది ప్రశ్న. ఎందుకు ఒకరి అంటే ఒకరు కాడి పడేసినంత మాత్రాన ఒక ఉద్యమం ఆగిపోతే అది ఖచ్చితంగా ఆ జాతికే నష్టం. అప్పుడైనా ఇప్పుడైనా అదే ఫార్ములా. కాపుల చైతన్యం కోసం ఇప్పుడు ఉద్యమించే నాయకులు కరువయ్యారు అనేది మాత్రం ఒప్పుకోవాల్సిన సత్యం. జెండాలు అజెండాలు మాటున కాపు ఉద్యమాన్ని పాతి పెడుతున్నారు అనేది ప్రస్తుత తీరు. రేపటి తరానికి ఇస్తున్న సందేశం ఏంటి అనేది కాపు నాయకులకు ఒక రకంగా ఆ సుప్త చేతనావస్థలో ఉన్నవారు ఆలోచించుకొని తీరాల్సిన విషయం అనేది. ముద్రగడతో ప్రారంభమై ముద్రగడతోనే అంతమైతే కాపుల ఉద్యమానికి ప్రాతిపదిక ఉండదు అనేది కూడా స్పష్టమవుతుంది. ప్రభుత్వాలపై పోరాడేందుకు జెండాలు కట్టనవసరం లేదు అన్న చండ్ర రాజేశ్వరరావు స్ఫూర్తి తెలంగాణలో సాయుధ రైతాంగ పోరాటానికి బీజాలు వేసింది. అలాంటి అంతటి మహోద్యమం విప్లవాత్మక పంద ఆశించకపోయినా కాపుల కోసం నిలబడే నాయకుడంటూ ఎవరూ లేకపోవడం మాత్రం విచిత్రం. ఎవరికి వారు జెండా అజెండాలను పట్టుకొని ముందుకు సాగుతున్నంతకాలం ముద్రగడ స్థానాన్ని భర్తీ చేసేవారే లేరు అన్న విషయం స్పష్టమవుతోంది అంటున్నారు ఆ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కీలక నాయకులు. వాస్తవానికి చిన్న సామాజిక వర్గం కోసం ఉద్యమించిన వర్గాలు ఈశాన్య రాష్ట్రంలో చూసుకుంటే నాగాల్యాండ్లో అధికారాన్ని శాసించే స్థాయికి చేరుకున్నారు. ఒక రకంగా నాగాలు నాగాలు అనే ఒక చిన్న సామాజిక వర్గం కోసం వాళ్ళు జెండా పట్టుకున్నారు, రోడ్డెక్కారు, ఉద్యమం చేశారు, చివరికి అధికారాన్నే శాసించే స్థాయికి ఎదిగారు. ఆ తరహా స్ఫూర్తైనా ఉంటే కాపులు ఉద్యమం అనేది సజీవంగా ఉంటుంది అనేది కొంతమంది చెప్తున్నమాట. ముద్రగడ స్థానంలో మరో నాయకుడు వస్తారు అనుకుంటే ఒక రకంగా ఇంకా ఎవరు ముందుకు రావట్లేదు, ఆ స్ఫూర్తి కూడా కొరవడుతుందట. రాజకీయ చివురుటాకులను పట్టుకుని వేలాడుతున్న తీరు కనిపిస్తోంది. ఇటువంటి నేపథ్యంలో ఇది మరింత ప్రమాదంలోకి వెళ్లే అవకాశం ఉంటుంది. సో కాపు సోదరులు ఎప్పటికైనా ఒక పందాను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని గుర్తు చేసుకుంటున్నారట. మరి ముద్రగడ స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారు? ముద్రగడ స్థానంలో వచ్చే ఆ ఉద్యమ స్ఫూర్తి ఉన్న నాయకుడు ఎవరు అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తోందట.